నమస్తే, this is Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు డాక్టర్ శ్రీహారిక బోనం ఉన్నారు, consultant gynaecologist and laparoscopic surgeon from Apollo Hospitals. Hi ma'am.
Hello అండి.
మ్యామ్, చాలా మందికి ఒక పర్టికులర్ డేట్స్ లోనే సెక్షువల్ గా కలవాలి అని పెట్టుకుంటూ ఉంటారు. యాక్చువల్ గా మెయిన్ ఏంటంటే కొంతమంది అబ్బాయిలు అమ్మాయిలు ఫస్ట్ పాప పుట్టింది అనుకున్న తర్వాత బాబు కావాలి అనుకునే వాళ్ళు కూడా ఇది ఫాలో అవుతున్నట్టుగా నాకు ఐడియా ఉంది. And one more thing, pregnancy రాని వాళ్ళకి, కన్సీవ్ అవ్వని వాళ్ళు కూడా ఈ డేట్స్ లో అవ్వాలి అని కొన్ని స్ట్రక్చర్స్ ఇస్తూ ఉంటారు, టైం టేబుల్స్. సో మీరు ఏం చెప్తారంటే ఏ డేట్స్ లోన సజెస్టబుల్ ఉంటుంది, ఎవరికి అది మెయిన్లీ అవసరం, ఇంపార్టెంట్?
ఇంపార్టెంట్. సో ఎవరైతే పెళ్ళయి లేదా మ్యారేజ్ అయ్యి ఇప్పుడు ప్లాన్ చేసుకోవాలి, చేసుకోవద్దు అనుకుంటున్నారు, చేసుకోవాలనుకుంటున్న వాళ్ళైతే డెఫినెట్ గా ఫర్టైల్ పీరియడ్ వాళ్ళ సైకిల్స్ బట్టి ఉంటుంది. అంటే అమ్మాయికి రెగ్యులర్ సైకిల్స్ ఉండి 30 డేస్ సైకిల్స్ ఉంటే డే 10 నుంచి డే 20 అనేది ఫర్టైల్ పీరియడ్. ఆ టైంలో ఎగ్ రిలీజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి తరచుగా ఆ టైంలో కలిసి ఉండమని మనం చెప్తాం.
ఓకే.
బట్ ఎవరికైతే లేట్ సైకిల్స్ ఉన్నాయి, అంటే 45 days, 50 days cycles అలా ఉన్నప్పుడు యూజువల్లీ మనం ఫర్టైల్ పీరియడ్ ని ప్రెడిక్ట్ చేయలేం. సో వాళ్ళు గైనకాలజిస్ట్ ని కన్సల్ట్ చేసి వాళ్ళ పీరియడ్స్ రెగ్యులరైజ్ చేసుకుని దాని ప్రకారం వాళ్ళకి ఏ డేట్స్ బెటర్ అనేది డాక్టర్ పర్సనల్ గా చూసి కలిసి కన్సల్ట్ చేయడం బెటర్. బట్ రెగ్యులర్ ఉన్న వాళ్ళకి మాత్రం డే 10 to day 20. So ఇలాగ ఒకవేళ వద్దు అనుకుంటున్నారు అనుకోండి, ఎవరైతే వద్దు అనుకుంటున్నారో రెగ్యులర్ 30 డేస్ సైకిల్ ఉంటే ఫస్ట్ 4 to 5 days, almost 6th 7th day వరకు రిలేటివ్లీ సేఫ్. అలాగే లాస్ట్ డే 22 నుంచి డే 80, డే 28 లేదా డే 30 వరకు రిలేటివ్లీ సేఫ్. ఈ దీన్ని మనం క్యాలెండర్ మెథడ్ అనుకుంటాం వద్దు అనుకునే వాళ్ళు. ఈ క్యాలెండర్ మెథడ్ కానీ ఫెయిల్యూర్ రేట్ చాలా ఎక్కువ. ఈ కాండమ్స్ కానీ క్యాలెండర్ మెథడ్ కానీ కలిసినప్పుడు స్పర్మ్ వదలకుండా రిలీజ్ చేసేయడం, బయట రిలీజ్ చేయడం కానీ, వీటిని కాయిటస్ ఇంటరప్టస్ అంటారు థర్డ్ దాన్ని.
అవునా?
ఈ క్యాలెండర్ మెథడ్ ఇవన్నీ కూడా ఫెయిల్యూర్ రేట్ చాలా ఎక్కువ.
ఓకే.
వీటికి ఒకవేళ యాక్సిడెంటల్ గా మేము కన్సీవ్ అయినా కూడా మాకు పర్వాలేదు, బేబీని మేము కంటిన్యూ చేస్తాం అనుకున్న వాళ్ళు ఇది వాడచ్చు. అస్సలు ఎట్టి పరిస్థితుల్లో ప్రెగ్నెన్సీ వద్దనుకున్న వాళ్ళు మాత్రం వీటి మీద బిలీవ్ చేయకూడదు.
ఓకే.
వాళ్ళు they have to go for better effective methods, అంటే పిల్స్ కానీ లూప్స్ కానీ వాటికి వెళ్ళిపోవాల్సి ఉంటుంది.
Okay.
Next coming to next question, మీరు ఏం చెప్పారు, ఈ అమ్మాయి అబ్బాయి ఏ టైంలో? యాక్చువల్లీ ఈ టైంలో కలిస్తే పాప పుడుతుంది, ఈ టైంలో కలిస్తే బాబు పుడతాడు, అవన్నీ థియరీస్ మాత్రమే, నిజంగా అవేవి ప్రూవెన్ కావండి.
ఓకే.
ఎందుకంటే మనకి ఎగ్ రిలీజ్ అయినప్పుడు డెఫినెట్లీ ఎగ్ లోంచి ఒకటి వస్తుంది, స్పర్మ్ లోంచి వస్తుంది. స్పర్మ్ లోంచి ఎగ్ ఆల్వేస్ ఎక్స్ క్రోమోజోమే రిలీజ్ చేస్తుంది. విమెన్ ఎగ్స్ యూజువల్లీ ఎక్సే వస్తాయి. మెన్ లోంచి ఎక్స్ రావచ్చు స్పర్మ్, why రావచ్చు స్పర్మ్. సో మెన్ రిలీజ్ చేసిన స్పర్మ్స్ లో ఏ స్పర్మ్ వచ్చి మనకి విమెన్ ఎగ్ ని కలుస్తుంది అన్న దాన్ని బట్టే పాప బాబా అని డిసైడ్ అవుతుంది. అంటే పాప బాబా అని డిసైడ్ చేసేది ఎవరు? లేడీ కాదు. సో పాప పుడితే పాప పుట్టింది అని అమ్మాయిని బ్లేమ్ చేయకూడదు, వీడిని వెళ్ళి బ్లేమ్ చేయాలి, ఇదేంట్రా నీ వల్లనే.
అవును. సీరియస్లీ మ్యామ్, ఈవెన్ మనం ఇప్పుడు ఎవ్రీ మంత్ వింటూనే ఉంటాము గర్ల్ చైల్డ్ ఉందని. మొన్న ఒకటి కూడా ఫస్ట్ వైఫ్ కి 3 గర్ల్స్, సెకండ్ వైఫ్ కి బాబు లేడని మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు సిస్టర్ ని, 3 గర్ల్స్.
అయ్యయ్యో!
సో ఇద్దరు బాగా ఫుల్ గా డ్రింక్ చేసి వచ్చి మొత్తానికి వాళ్ళిద్దరూ కలిపి ఆయన్ని.
అయ్యయ్యో!
సో ఇలాంటి ఇష్యూస్ ఉన్నాయి. అంటే అక్కడ ఏంటంటే గర్ల్ చైల్డ్ అన్నది ఒక టాపిక్, అందులో మెయిన్ కంటెంట్ ఉంది.
ఇప్పుడు యాక్చువల్ గా చూస్తే స్టాటిస్టిక్స్ లో కూడా అమ్మాయిలే ఎక్కువ పుడుతున్నారండి. అంటే లేటర్ ఆన్ ఫ్యూచర్ లో ఇంకా అబ్బాయిలు చాలా తక్కువ మంది ఉంటారు. Because అమ్మాయిలే ఎక్కువ పుడుతున్నారు ఎక్కడ చూసినా. కానీ గర్ల్ ఆ బాయ్ అని డిసైడ్ చేసేది మాత్రం ఆడవాళ్ళు కాదు, మగవాళ్ళు రిలీజ్ అయ్యే స్పర్మ్ బట్టి ఉంటుంది. వాళ్ళు మిలియన్స్ ఆఫ్ స్పర్మ్స్ రిలీజ్ అవుతాయి. అందులో ఏ స్పర్మ్ వెళ్ళి ఫర్టిలైజ్ అవుతుంది అనేది ఎవరి చేతిలోనూ లేదు.
అవును,
సో అది దేవుడి చేతిలోనే ఉంది. సో ట్రై చేయడం వరకే మన సైడ్ నుంచి, అమ్మాయి అబ్బాయి అనేది ఇంకా it is God's wish.
Very clear picture ఇచ్చారు ఈ రోజు.
Yeah,
ఈ క్వశ్చన్ అసలు చాలా మందికి ఉంది, but today that is completely clear గా ఉంది.
correct.
మెయిల్స్ నుంచి రిలీజ్ అవుతుంది.
రిలీజ్ అయ్యే దాన్ని బట్టే ఏంటి మనకి ఐడియా ఉంటుంది.
Nice, thank you.
Thank you.